ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ కొంటాం కంపెనీ రాజకీయాల్లో ఎమోషన్స్ ఎథిక్స్ ఉండవు శాశ్వత శత్రుత్వం శాశ్వత మిత్రుత్వం కూడా ఉండదు బూతులు తిట్టిన వారిని పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడి చర్చలు జరిపి అవసరమైతే పార్టీలో చేర్చుకునే సంస్కృతి మన భారత రాజకీయ చరిత్రలో ఉంది ఇది మరోసారి అసెంబ్లీ వేదికగా రిజువైంది అసెంబ్లీ వేదికగా రిపీట్ అయింది ఇవాళ కళ్ళకు కనిపించింది దీనికి కా ఏంటి ఆ విషయం అనుకుంటున్నారా ఏంటో కాదు తీర్మార్ మల్లన్న ఎవరైతే బీఆర్ఎస్ని కేసీఆర్ని కవితని కేటీఆర్ని హరీష్ రావుని సంతోష్ రావుని టార్గెట్ చేసి చేస్తూ తన మీడియాలో బూతులు తిట్టేవాడో నిత్యం వాళ్ళని నిందిస్తూ ఒక రాజకీయ నాయకుడిగా ఎదిగాడు ఆ తీర్మార్ మల్లని వాళ్ళ అసెంబ్లీలో కేటీఆర్ హరీష్ రావుతో భేటీ అయ్యారు స్క్రీన్ పైన మీరు ఆ విజువల్స్ చూస్తున్నారు అసెంబ్లీలో కేటీఆర్ హరీష్ రావుతో తీర్మార్మల్లన్న మాట్లాడుతున్న విజువల్స్ ఇవే తీర్మార్మల్లన నిన్నటి వరకు బీఆర్ఎస్ని వ్యతిరేకిస్తూ వచ్చాడు మొదటి నుంచి ఒక అంటే ఒక జర్నలిస్ట్గా లైక్ మొదలుపెట్టిన తీర్మార్మల్న ఒక రాజకీయ నాయకుడిగా మారాడు ఆయన పైన అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి ఆ తర్వాత అన్ని రకాల పార్టీలు పనిచేశాడు మొన్న నల్గొండ ఖమ్మం వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విద్యార్థి పట్టబదుల ఎన్నిక నుంచి కాంగ్రెస్ తరఫున తీర్మానం వలన పోటీ చేసి గెలిచాడు అయితే కాంగ్రెస్ పార్టీలో బీసీ రిజర్వేషన్లు బీసీ రిజర్వేషన్ల పైన గొడవ తర్వాత తీర్మానం వలన మళ్ళీ ప్లేట్ ఫిలాయించాడు అని కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది కాంగ్రెస్ పార్టీ ఆయన్ని సస్పెండ్ చేసింది నిజంగా చెప్పాలంటే తీర్మానం వలన ప్లేట్ ఫిరాయించాడు కాంగ్రెస్ పార్టీ ఆయన సస్పెండ్ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరిన తీర్మానం వలన ఊహించని విధంగా ఇవాళ అసెంబ్లీలో బీఆర్ఎస్ నాయకులతో భేటీ అవ్వడం అది కూడా కేటీఆర్ తను నిత్యం ఎవరినైతే టార్గెట్ చేస్తూ తన మీడియాలో విమర్శలు చేసేవాడో ఆ కేటీఆర్ హరీష్ తోటి ఇవాళ అసెంబ్లీలో భేటీ అయ్యారు బీసీ రిజర్వేషన్ల అంశంలోనే ఈ బీఆర్ఎస్ పార్టీ మద్దతు కోరుతూ ఆయన ఈ భేటీ అయినట్టుగా సమాచారం అందుతుంది కేటీఆర్ హరీష్ రావుతో బీసీల సబ్జెక్ట్ మాట్లాడినట్టుగా తెలుస్తుంది అయితే తీర్మానం మల్లన్న లాంటి వ్యక్తికి కేటీఆర్ హరీష్ రావు లాంటి వ్యక్తులు ఆ అంత పెద్ద పార్టీ ఈ తీన్మార్మలనకు అపాయింట్మెంట్ ఇవ్వడం ఆయనతో మాట్లాడడానికి లేకపోతే చర్చించడానికి సుముఖంగా ఉండటం అనేది తెలంగాణలో కొత్త రాజకీయ చర్చకు దారితీసిందని చెప్పాలి తీన్మార్ మల్లన్న దాదాపు అన్ని పార్టీలు పనిచేశాడు బీఎస్పీలో పనిచేశాడు బీజేపీలో పనిచేశాడు కాంగ్రెస్లో పనిచేశాడు అన్ని రకాల పార్టీలు పనిచేశాడు సొంత పార్టీలో ఒక రెండు సొంత పార్టీలు పెట్టాడు రెండు మూడు దాకా సొంత పార్టీలు పెట్టాడు చివరికి కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ అయ్యాడు ఎమ్మెల్సీ అయిన తర్వాత అదే కాంగ్రెస్ పైన కేవలం ఆరు నెలల్లోపే తిరుగుబాటు చేశాడు బీసీ రిజర్వేషన్ల పైన కాంగ్రెస్ ఏదైతే సర్వే చేసిందో ఆ సర్వే రిపోర్ట్లని లైవ్ లో చింపేస్తూ తగలబెడుతూ కాంగ్రెస్ పార్టీని నిలదీశాడు దీంతో క్రమశిక్షణ చర్యల కింద కాంగ్రెస్ పార్టీ తీరుమార్ మల్లన్నను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది సస్పెండ్ చేసిన తర్వాత మొన్న ప్రెస్ క్లబ్లో ఒక మీటింగ్ పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీ పైన మళ్ళీ తన స్టైల్లో తన మార్క్స్ స్టైల్లో చెలరెగిపోయిన తిరుమారు మల్లన్న ఇవాళ మరో ప్లేట్లో కనిపించాడు ఆ ప్లేట్ ఇవాళ బీఆర్ఎస్ అసెంబ్లీలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అట్లాగే కీలక నేత హరీష్ రావుతో భేటీ అవుతున్నారు భేటీ అయినాడు తిరుమార్మల్లన్నం ఇక్కడ కేవలం బీసీ బిల్లు పైన మాట్లాడినట్టుగా బయటికి సమాచారం వస్తుంది కానీ ఇప్పటికే తీన్మార్ మల్లనకి మనం చూడవచ్చు విజువల్స్లో తీన్మార్ మల్లనతో కేటీఆర్ హరీష్ రావు నవ్వుతూ మాట్లాడుతున్న వీడియోస్ ఎందుకంటే ఇదే కేటీఆర్ తీన్మార్ మల్లన పైన చాలాసార్లు డైరెక్ట్ విమర్శలు చేశారు ఇదే కేటీఆర్ తీన్మార్ మల్లన పైన అధికారంలో ఉన్నప్పుడు కేసులు పెట్టించారు తమ వ్యక్తిగత ప్రతిష్టలు దిగజార్చే విధంగా తీన్మార్ మల్లన మాట్లాడుతున్నారని తన దగ్గరున్న మీడియాని అడ్డం పెట్టుకొని ప్రజల్లో నెగిటివ్ని పబ్లిసిటీ చేస్తూ వచ్చిండంటూ ఇదే కేటీఆర్ తీన్మార్ మల్లన పైన కేసులు పెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి కేటీఆర్ పెట్టిన బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు లేకపోతే బీఆర్ఎస్ సింపతైజర్స్ కావచ్చు కావచ్చు వాళ్ళు పెట్టిన కేసుల్లో తీన్మార్ మల్లన జైలుకి కూడా వెళ్ళొచ్చాడు జై చాలా రోజుల పాటు ఆయన జైలు జీవితం కూడా గడిపారు ఆ తర్వాత ఈ పగలన్నీ ఇప్పుడు ఏమీ కనిపిస్తులేదు కేవలం అసెంబ్లీలో తీన్మార్ మల్లన్నతో కేటీఆర్ హరీష్ రావు మాట్లాడడం ఇప్పుడు సంచలనంగా మారుతుంది మనం విజువల్స్లో చూస్తున్నాం పక్క పక్కనే కూర్చొని కేటీఆర్ దీని మార్మలన ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే శ్రద్ధగా కేటీఆర్ వింటున్నారు హరీష్ రావు వింటున్నారు ఏంటి అంటే బీసీ రిజర్వేషన్ల అంశం ఈ చర్చ జరిగినట్టుగా సమాచారం అందుతుంది మొత్తానికి రేవంత్ రెడ్డి ద్వారా రాజకీయాల్లో ఎమ్మెల్సీగా ఎన్నికైన కేటీఆర్ తీన్మార్ వలన ఇప్పుడే మళ్ళీ రూట్ మార్చారు సింపుల్గా చెప్పాలంటే మళ్ళీ బీఆర్ఎస్ మద్దతు కోసం వెళ్ళారు బీఆర్ఎస్తో బీఆర్ఎస్ నాయకులతో భేటీ అయ్యారు అది కూడా బీఆర్ఎస్ అగ్రనాయకత్వంతో ఇవాళ ఆయన చర్చలు జరపడం రాజకీయంగా దుమారం రేపుతోంది మొత్తానికి మల్లన్న బీఆర్ఎస్తో కేటీఆర్తో భేటీ అవ్వడం హరీష్ రావుతో భేటీ అవడం అనేది రాజకీయాల్లో నీతి విలువ ఎథిక్స్ ఎలా ఉంటాయో చెప్పడానికి అర్థం పడుతోందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు చూద్దాం కేటీఆర్ మల్లన్న భేటీ తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో